చక్కగా ఎకో పేపర్స్, పేపర్ మంచిగా చేసుకోండి, బిజినెస్ ఇప్పుడు వర్కౌట్ అవుతది అని భలే యాడ్స్ ఏస్తారు.
వంద కోట్ల స్కామ్ పైన
ఇంట్లో కూర్చొని సంపాదించుకోవడం చాలా ఈజీ అని మార్కెటింగ్ చేస్తున్నారు.
more than hundred crores scam. నేనేమన్నా ట్రస్ట్ నడుపుతున్నానా మీకు ఫిఫ్టీ థౌసండ్ ఇవ్వడానికి? ఫైవ్ ల్యాక్స్ పెట్టుకుంటే మంత్లీ నేను కూడా ఒక fifty thousand two and half lakhs earn చేస్తాను కదా. నేను ఎందుకు ఇస్తాను? నా దగ్గర డబ్బులు ఎక్కువయ్యా.
స్కామ్ వల్లే జరుగుతున్న మాటలు నమ్మి మోసపోతున్నారు జనాలు.
మీరు ఎనీ పోలీస్ స్టేషన్ వెళ్ళి చూడండి, ప్రతి పోలీస్ స్టేషన్లో వందలలో రికార్డ్స్ ఉంటాయి.
ఢిల్లీ అంటాడు, బాంబే అంటాడు, వాడు అక్కడ ఉంటాడో తెలీదు. ఆన్‌లైన్‌లో మాత్రం ఢిల్లీ, బాంబే మెషిన్ ఇచ్చేస్తారని చెప్తారు.
వాళ్ళ టార్గెట్ ఏంటండి, ఆల్ ఓవర్ ఇండియా అడ్వర్టైజ్మెంట్ వేయాలి. ఎంత మాక్సిమం నెంబర్ ఆఫ్ మిషన్స్ అమ్మితే అంత అమ్మాలి. ఒక మిషన్ పైన యాభై వేలు వేసుకున్నా ఇరవై ఇరవై ఐదు కోట్లు, ఒక ఐదు కోట్లు పబ్లిసిటీ పైన పది పదిహేను కోట్లు. మన పక్కింటోడు గట్టిగా మాట్లాడితేనే ఫోన్లే అని చెప్పి డోర్ వేసుకుంటాము. మనం ఢిల్లీకి వెళ్ళి కొట్లాడతామా? టూ త్రీ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో కూడా ఇట్లాంటి స్కామ్ జరిగింది ఒకటి. బషీర్బాగ్లో ఒకరు పెట్టారు, ఇదే చేస్తే ఇక్కడ కూడా జరిగింది. ఆయన కూడా మీరున్నారండి, ఒక దగ్గరికి వెళ్తారు, మీరు అడుగుతారు ఎక్కడ సేల్ చేయాలంటారు. అది లేడీస్ హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళు పాపం ఎక్కడికి వెళ్ళలేరు, వాళ్ళని క్యాష్ చేస్తారు. ఫస్ట్ మిషన్ తీస్తా అంటారు, డ్రమ్ అంటారు, మిషన్ ఇస్తారు, మెటీరియల్ ఇస్తారు. అక్కడికి వెళ్ళాక ఏమవుతుంది, వీడు జెన్యునా కాదా, వీడు జిఎస్టీ ఉందా, వీడు జిఎస్టీ పే చేస్తాడా, ఎన్ని ఇయర్స్ నుంచి కంపెనీ ఉంది, రన్నింగ్ ఉందా లేదా, ఫేక్ కంపెనీయా లేకపోతే నిన్న కాక మొన్న వచ్చిన కంపెనీయా, ఇవి ఎందుకు చేయట్లేదండి మానిటేషన్?
సో, చిన్న లూప్ హోల్‌ని పట్టుకొని పెద్ద స్కామ్ చేసాడు. కోట్లలో స్కామ్ అంటే.
ఢిల్లీలో అండి, అహ్మదాబాద్లో వేరే దగ్గర వాడు మోసం చేయాలనుకుంటున్నప్పుడు ఒక ఐడి కార్డు, ఒక వాడికి ఒక ఐడెంటిఫికేషన్ క్రియేట్ చేసుకోవడానికి వాడికి ఎంతసేపు పడుతుందండి?
సో, ఏం చూసుకోకుండా డైరెక్ట్‌గా పెట్టేసి.
ఏం చేసుకోకుండా డబ్బులు ఇచ్చేయగానే వేసేయడము, వెళ్ళిపోవడము, వీళ్ళు మోసం చేయడము, వీళ్ళు ఏడవడము.